Welcome to Federal Telangana. Telangana రాష్ట్రంలో రాగల మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం డైరెక్టర్ డాక్టర్ కె నాగరత్న చెప్పారు. ఉపరితల ఆవర్తనం ప్రభావం వల్ల తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. తెలంగాణలోని పలు జిల్లాల్లో మంగళవారం నుంచి మూడు రోజుల పాటు అతి భారీ వర్షాలు విస్తారంగా కురుస్తాయని భారత వాతావరణ శాఖ హైదరాబాద్ కేంద్రం director doctor K Nagaratna Federal తెలంగాణకు చెప్పారు. మహబూబాబాదు, వరంగల్, హన్మకొండ, జనగామ, యాదాద్రి, భువనగిరి, నల్గొండ, సూర్యాపేట జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అధికారులు అంచనా వేశారు. తెలంగాణలోని రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, మంచిర్యాల, కొమురం భీం, ఆసిఫాబాదు, ఆదిలాబాదు, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, సిద్దిపేట, రంగారెడ్డి, హైదరాబాదు, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ శాస్త్రవేత్త ఏ ధర్మరాజు ఫెడరల్ తెలంగాణకు చెప్పారు. వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్, సూర్యాపేట, నల్గొండ, ఖమ్మం, నిర్మల్, నిజామాబాద్ జిల్లాల్లో ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పారు.
ప్రాంతాలు అయినటువంటి రంగారెడ్డి, మేడ్చల్ ప్రాంతాల్లోని, అట్లాగే extremely heavy rainfalls more than twenty centimetres ఏవైతే ఉన్నాయో అవి మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, యాదాద్రి ప్రాంతాల్లో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక మూడో రోజున చూసుకున్నట్టయితే మనకి పద్నాలుగో తారీఖున ఇది కాస్త ఇంటీరియర్ ప్రదేశాల్లోకి మూవ్ అవుతున్నందున మనకి సెంట్రల్ డిస్ట్రిక్ట్స్ అన్నీ కూడా హెవీ, వెరీ హెవీ, ఒక్కొక్కప్పుడు పశ్చిమ జిల్లాలు వికారాబాద్, కామారెడ్డి, సంగారెడ్డి, మెదక్ ప్రాంతాల్లో కూడా మనకు ఈ ఎక్స్ట్రీమ్లీ హెవీ కూడా ఒకటి రెండు చోట్ల వెరీ హెవీ రెయిన్ఫాల్స్తో పాటుగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే నాలుగో రోజున చూసుకుంటే మనకి సిస్టమ్ నార్త్ వెస్ట్ వర్డ్ కానీ నార్త్ వర్డ్ మూవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నందున ఈ పశ్చిమ జిల్లాలు అయినటువంటి వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి ప్రాంతాల్లో మోస్తారు వర్షాలతో పాటుగా భారీ, అతి భారీ వర్షాలు మనకు పన్నెండు నుంచి ఇరవై వరకు కూడా ఒకటి రెండు చోట్ల ఉండే అవకాశం ఉంది. అట్లాగే ఈ వాయు ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లాలైనటువంటి నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్ ఈ ప్రాంతాల్లో కూడా భారీ వర్ష సూచనలు జారీ చేయడం జరిగింది. ఇక ఐదో రోజున మనం చూసుకున్నట్లయితే ఒకటి రెండు జిల్లాల్లోని భారీ వర్ష సూచనలు జారీ చేయగా, అట్లాగే ఈ ఈశాన్య జిల్లాలైనటువంటి కుమరం భీం నుండి భద్రాద్రి కొత్తగూడెం వరకు కూడా జయశంకర్ జయశంకర్ భూపాలపల్లి, ములుగు ఈ ప్రాంతాల్లోని మోస్తారు వర్షాలతో పాటుగా మనకు భారీ వర్షాలు కూడా కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఉపరితల ఆవర్తనంతో పాటు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావం వల్ల రాగల మూడు రోజుల పాటు తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రజలారా, బీ అలర్ట్. ఫెడరల్ తెలంగాణ నుంచి సలీం.